మా వాటర్ ఎక్కువ అవుతున్నాయి అమ్మా, ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకు వెళ్ళాలి మీరు. సత్రాల్లో రూములు ఉన్నాయమ్మా, అక్కడికి వెళ్ళాలి.
ముందుకు వెళ్ళాలంటే సమాయత్తమై ఉండాలి. సో అందులో భాగంగానే ఈరోజు, రేపు ఇక్కడ దాదాపు 2 లక్షల క్యూసెక్స్ వాటర్ వచ్చే అవకాశం ఉన్నందువల్ల ఈ రోజు నుంచే మనం ప్రివెంటివ్ మెజర్స్ భారీ ఎత్తున తీసుకుంటున్నాం. ముఖ్యంగా పోలీస్ శాఖ నుంచి ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది, అదేవిధంగా ఏపీఎస్పీ దాదాపు 100 మెంబర్స్ రాబోతున్నారు. ప్రతి గ్రామంలో, ఈ మున్నేరు నదీ పరివాహక ప్రాంతంలో 40 గ్రామాలు ఉన్నాయి. 40 గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో పోలీస్ సిబ్బంది ఉండడం, అదేవిధంగా ఒకవైపున కమ్యూనికేషన్ కావచ్చు, మరొక వైపున ప్రజల్ని అవగాహన కల్పించే భాగంలో వెల్ అలర్ట్స్ ద్వారా కొంత వారికి అవగాహన కల్పించడం, అదేవిధంగా లైటింగు, అదేవిధంగా ఎటువంటి సందర్భంలో కూడా ఈ నది వైపుకి మూమెంట్, అంటే ప్రజలు ఇటు అటు వెళ్లకుండా, ఎందుకంటే ప్రాణం అనేది ఎటువంటి పరిస్థితుల్లో ప్రాణ నష్టం అనేది జరగకూడదు, అదేవిధంగా ఆస్తి నష్టం జరగకూడదు. సో దాన్ని మనము బేసిస్ చేసుకుని ఈరోజు గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా కలెక్టర్ గారు మేము వచ్చి కూర్చున్నాము. సో ప్రజలందరూ కూడా పోలీస్ శాఖకు, జిల్లా యంత్రాంగానికి సహకరించి ఈ కెలామిటీ ఏదైతే ఉందో దీన్ని సమర్థవంతంగా అందరం కలిసి ఎదుర్కొందామని చెప్పేసి.